అందరూ కుర్చీల్లో కూర్చోవలసిందిగా కోరుచున్నాం. మనం అందరం కుర్చీల్లో కూర్చుంటే తోట సూర్యబాబు గారు రండి రండి రండి. ఒలి మేస్త్రి మెకానిక్ ఎస్కే మస్తాన్ కట్ల మేస్త్రి గారు, అద్దాల హరిబాబు, బచ్చే మేస్త్రి కట్టలు, బచ్చే మేస్త్రి గారు కట్టలు రావాల్సిందిగా కోరుచున్నాం. మెకానిక్ శేషు గారు, ఎస్కే సుబాని గారు, ఎస్కే ఆబిద్ గారు తొందరగా రావాలనే టైం లేదు, మనం అర్థం చేసుకోవాలా. ఎస్కే బాజీ టింకరింగ్,
లారీ యూనియన్ ఆఫ్ అంజిబాబు ప్రెసిడెంట్ గారు రమ్మని.
ఎస్కే బాజీ టింకరింగ్,
అంజిబాబుని ఆహ్వానించు.
అంజిబాబు గారు లారీ యూనియన్ ఆఫీస్ ప్రెసిడెంట్ గారు రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే రెడ్డి సార్ పెదబాబు చెక్క పని కార్మిక, అలాగే గోపాల్ ఎలక్ట్రీషియన్ గారు, అరుణ్ బాబు ఎలక్ట్రీషియన్, జాఫర్ జాఫర్ ఎస్కే సాజిద్, గల్లా సాయి, బి రాజేష్ గారు, జనార్దన్ రెడ్డి గారు, మెకానిక్ రాకే కాళీషా, షేక్ మన్సూర్ అలీ బిర్యానీ పాయింట్. నవాబ్ మేస్త్రి గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం. నవాబ్ మేస్త్రి గారు మనం మాట్లా
ఉండే అతను ఈరోజు వైఎస్ఆర్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. అందరూ కూడా ఆయన స్వాగతం పలికేటట్టుగా మీరు అందరూ కూడా క్లాప్స్ కొట్టి ఆయన స్వాగతం పలకండి. తప్పకుండా కూడా ఎవరైతే పార్టీ నమ్ముకొని వచ్చారో వాళ్ళందరికీ ఖచ్చితంగా అండగా ఉంటాం. వాళ్ళని రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా కూడా మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తూ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తున్నాను.
మాకు ఇది కొద్దిగా సాల్వ్ చేసి ఇవ్వండి సార్. మా తరపున మేము దగ్గర దగ్గర మూడు వేల స్కిల్డ్ లేబర్స్ స్కిల్డ్ లేబర్స్ అంటే నైపుణ్యం ఉన్న కార్మికులు మేము ఇక్కడ పనిచేస్తున్నాం. రోజుకి మేము ఒక ఐదు వందలు ఆరు వందలు జేబులు వేసుకొని ఇంటికి పోయేవాళ్ళం. దగ్గర ఉండి అంటే టౌన్కి అంటే ఒంగోలుకి దగ్గర ఉండి కూడా మాకు ఈ సహాయాలు మీరు చేయాలి తప్పకుండా. ఇప్పుడు దాకా చేయలేదు కాబట్టి తప్పకుండా మీరు చేయండి సార్.
వచ్చినటువంటి అందరూ అన్నాలు తినేసి వెళ్ళాలి. అందరికీ అందరికీ అన్న వసతి ఉంది. అందరు ఎట్లు వెల్ ఎట్లు మన ఆటో నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ తర్వాత మన ముఖ్య నాయకులు ప్రీతమ నాయకులు జనార్దన్ గారు. ఇప్పుడు మన
మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన మీ అందరికి కూడా ఎవరైతే వెల్ఫేర్ అసోసియేషన్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా అందరి తరపున మా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మేజర్గా వచ్చే లోపలికి ఈ వెల్ఫేర్ ఏదైతే మన ఆటో నగర్ ఉందో ఇక్కడ అంతా కూడా మనకి మెయిన్ రోడ్స్ ప్రాబ్లం ఉంది, డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది. పోయినసారి కూడా మన ప్రభుత్వం టైంలో అప్పుడు వద్దామని చెప్పేసి మేము అనుకున్నాం. కాకపోతే ఆ రోజు కొన్ని పరిస్థితుల వల్ల మీకు ఇక్కడ రోడ్లు కూడా వేయలేకపోయాం. ఈసారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆటో నగర్లో సిమెంట్ రోడ్లు తప్పకుండా వేస్తాం, మీకు డ్రైన్లు కూడా కట్టిస్తామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మంచినీళ్ళు మంచినీళ్ళ స్కీము మనం పంపిస్తా ఉన్నామో మంచినీళ్ళ స్కీమ్ను కూడా దాన్ని కూడా మనకు ఆటో నగర్కి వాటర్ ప్రాబ్లం ఉంది. వాటర్ ప్రాబ్లం కూడా ఇక్కడ కూడా పైప్ లైన్ లాగి వాటర్ ప్రాబ్లం కూడా మేము చేస్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మన వేణుగారు చెప్పినట్టు పాత సైట్ ఏదో ఆటో నగర్ది ఉంది, దాన్ని కొంచెం మనం రెగ్యులరైజ్ చేసుకోవాలని చెప్పేసి కూడా చెప్పారు. మనం ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇట్లానే ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని మన వాళ్ళకి ఏదైతే మీకు అవసరం ఉంటుందో దాన్ని ఖచ్చితంగా మేము తెలుగుదేశం ప్రభుత్వంలోనే, ఎందుకంటే ఏది చేసేయాలన్నా కూడా తెలుగుదేశం ప్రభుత్వమే అభివృద్ధి అనేది, అభివృద్ధి అనేది తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే అభివృద్ధి. ఎందుకంటే మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభి ఉండేటప్పుడే ఇక్కడంతా కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. ఎప్పుడు కూడా వైఎస్ కాంగ్రెస్లో కానీ లేకపోతే వైఎస్ఆర్లో కానీ ఎక్కడ కూడా పట్టించుకోలే, ప్రజలను పట్టించుకోలే, ఎక్కడ డెవలప్మెంట్ లేదు, అన్నీ కూడా ఇబ్బందులు పడే పరిస్థితులు మనం చూసాం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు కూడా గమనించుకోండి, మీరు కూడా సహకరించండి. ఇప్పుడు ఉండే వాతావరణం కూడా మీరు అర్థం చేసుకోండి. పరిస్థితులు బాగలేవు, అందరినీ బెదిరింపు రాజకీయాలు చేస్తున్నారు, కక్ష సాధింపులు చేస్తున్నారు. అదేవిధంగా కేసులు పెట్టి బెదిరించే పరిస్థితుల్లో పార్టీలోకి రమ్మని కూడా బెదిరించే పరిస్థితుల్లో రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. నిరంతరం కష్టపడే వ్యక్తులు మీరు.
ఏదో విధంగా ఇక్కడ ఎండలో ఇబ్బందులు పడతా మీరు కష్టపడేవాళ్ళు. అలాంటిది రేపనేది మంచి ప్రభుత్వం, మంచి వాతావరణం వస్తేనే మీకు కూడా అన్ని ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా రేపు రాబోయే ఎన్నికల్లో అటు పార్లమెంటుకి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు మీ అందరికీ తెలిసిన వ్యక్తే, ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడే మన ఒంగోలులో పార్లమెంటుకి పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా అసెంబ్లీకి నేను చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు అందరూ కూడా తప్పకుండా రెండు సైకిల్ గుర్తుకేసి మీరు గెలిపించండి. మీకు ఏం పని చేయాలో తప్పకుండా కూడా నెక్స్ట్ మన ప్రభుత్వంలో మేము పూర్తి చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తూ ఉన్నాం. దాంతోడు మన జనసేన అధ్యక్షులు రియాజ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ శివారెడ్డి గారు కానీ, అదేవిధంగా యోగ యాదవ్ గారు కానీ, వీళ్ళంతా కూడా పెద్దలంతా కూడా వచ్చారు. ఇవాళ మూడు పార్టీలు కలిసి మనం పోటీ చేస్తున్నాం. రేపు అందరం కూడా కలిసి ఒంగోలులో ఉండే సమస్యలు బ్యాలెన్స్ ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా మేము కంప్లీట్ చేస్తాం. ఎప్పుడు కూడా ప్రజలు శ్రేయస్సు కోరే చేసేకుండేదే మేము చేసే పనులు. ఎందుకంటే ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో మీరు వచ్చినా రాకపోయినా దాన్ని పనిచేసి ఇదివరకు ఎన్నో పనులు కూడా మన టైంలో మనం చేసుకోగలిగాం. కాబట్టి రేపు అందరం కూడా మేము కూర్చుంటాం. తప్పకుండా కూడా మీరు అడిగిన ఏదైతే నాకు మూడు చెప్పారో ఈ మూడు తప్పకుండా రేపు మళ్ళా చేస్తాను. మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ మళ్ళా దరిసి వెళ్ళాలి. అక్కడ బాబు గారు వచ్చున్నారు. మాకు అన్ని ప్రోగ్రాములు ఎక్కువ ఉన్నాయి. ఇంకా ఉండేది ఎనిమిది రోజులు కాబట్టి మీతోటి ఎక్కువ గడపలేకపోతున్నాం. కానీ ఖచ్చితంగా మీరందరూ కూడా రే రోజు పని చేసుకొని బాగా చేసేవాళ్ళు ఇలా మీరందరూ కూడా. కాబట్టి భవిష్యత్తులో మీకు అన్ని విధాలుగా మేము తోడ్పడతామని చెప్పేసి కూడా మరోసారి మీకు తెలియజేస్తూ.